Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ఫ్రెండ్స్, ఈ మార్కెట్ మహబూబ్ నగర్ టు రాయచూర్ హైవేపై అయితే ఈ మార్కెట్ జరుగుతుంది. దేవరకద్ర మున్సిపాలిటీ పక్కనే ఈ మార్కెట్ ఆవరణలో జరుగుతుంది. పొద్దు పొద్దున్నే 5:30 6కి స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 12, 12:30 వరకు అయితే క్లోజ్ అయిపోతుంది మార్కెట్ అనేది. ఈ మార్కెట్కు మేకలు, గొర్రెలు, పొటేళ్ళు, ఎద్దులు, గేదెలు, అన్ని రకాల పశువులు అనేది మార్కెట్కి వస్తుంటాయి. ఫ్రెండ్స్, ఈ మార్కెట్ వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు అయితే నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఈరోజు మార్కెట్లో ధరలు ఎట్లున్నా చూద్దాం పదండి మార్కెట్లోకి వెళ్ళి. What the video friends. మరి ఎంత ఉంటాయి రాజు ఇవి?
రేటు
ఎంత ఉంటాయి రేటు?
1,68,000 చెప్పిన.
1.68 అడుగుతుండ్రా?
అడుగుతుండ్రు.
ఎంత అడుగుతుండ్రు?
1,45,000 అంటుండ్రు. 50 లోపు చెప్పి అందుకే పైన అడగని చెప్పి.
1,45,000 అడిగేటోళ్ళు అడుగుతుండ్రట. 1,50,000 లోపు చెప్పాను, పైన పైన అడగని నువ్వు చెప్తున్నావు.
పైన అడగని చెప్పి.
ఏంటంటే కడలు గిట్ల వేసినా 6 రూపాయలు ఉన్నా.
ఇది 6 గంటల ఉంది, ఇప్పుడు వేసింది.
ఇది 6 రూపాయలు అంట, అది ఇప్పుడు వేస్తుందంట కడలు. అయితే వ్యాపారం చేస్తుంటారు వీళ్ళు. బుసిరెడ్డిపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఫండ్స్ నెంబర్
40 456
9704045622. గ్యారంటీ పని ఇట్లా?
పని గ్యారంటీ పోయి ఆంధ్ర ఎద్దులు
ఏం గురిజాల తెచ్చిన, గురిజాల సంతలో తెచ్చిండంట.
గురిజాల.
ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు మనం సేల్ కాకుండా. ఇక్కడ కూడా అవుతుంది. అది కోడేనా అయితే ఒకటా కొట్టిండ్రా? ఎట్లుంటాయి రేటు ఇవి? 2 నెలలు అయిందంట సేరేసి. ఎంత ఉంటాయి రేటు ఇవి? 1.45 అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడుగుతుండ్రు? 1.25 వరకు అడిగేటోళ్ళు అడుగుతుంటారట. నువ్వెంతలు ఉన్నావు?
40 పైన లాస్ట్ 35 36.
1.35, 1.36 అయితే ఇస్తావు. పని అయితే బాగోతాయి. ఏ ఊరు మనది? ఇసుక బండి, గడెం అన్నీ పోతాయి. జూరాల డ్యామ్, అమరచింత, వనపర్తి జిల్లా. ఏం పేరు? ఇజ్వాన్ పాషా. నెంబర్ చెప్పు సార్. 9381590636. సేల్ కాకుంటే ఈ ఇజ్వాన్ పాషా పని అయితే ఫుల్ గ్యారెంటీ అంటే, అవసరం అయితే కట్టి చూసుకో అంటున్నాను.
ఎదురున్నప్పుడు అడగారు కానీ పోయినాక చూసి
అవేం రేటు రాజు? ఫండ్స్ ఇవి కూడా బుసిరెడ్డిపల్లికి చెందిన రాజు, 1,50,000 అట ఇవి. ఇవి అడిగిరా? 1.30 వరకు అడిగినారు. నువ్వెంతలో ఉన్నావు? ఎంత ఉన్నావు రాజు? ఎంతలో ఉన్నావు?
40 పైన అయితే
1.40 పైన అయితే ఇస్తారట ఇవి. ఎన్ని పళ్ళు ఉన్నాయి కోడలు ఇవి? 2 4 4. ఏమున్నాయి రేటు? 1,15,000 ఇచ్చే రేటు. అడిగిపోయారు ఎవరైనా వచ్చి మళ్ళా? 1,08,000 వరకు అడిగాను రే. తాటిపాముల శివ, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. పోతాయా పని ఇట్లా?
పని కట్టుకున్నాకనే మాట్లాడు.
పని కట్టుకున్నాకనే పైసలు. నెంబర్ చెప్పు.
99
9963524283. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు.
ఫోన్లే మా ఎద్దులో పెట్టాలి పంప ఇతర ఉండదు.
అండి ఉన్నాయా పోయినా? ఎంతగా? 1.45. మీరేనా? మీది కొన్నారా?
మాదే అన్న రైతులు
మీరే అయితే అమ్ముకున్నారు. ఎవరు వాళ్ళకి అమ్ముతారే?
కర్ణాటకలో.
కర్ణాటక రైతులకైతే ఇప్పుడే. నీదేవరు? తీలేరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా రైతు అయితే 1,45,000. ఎంత చెప్పింటివి? 1,65,000 చెప్పి 1,45,000కి అమ్మినావు. మంచి రేటే అమ్మినావు ఈ టైంలో అంటే బాగోయినాయి. అట్లా తిప్పు జరా. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా? రైతు అయితే మొత్తం మీద మంచి రేటుకి అమ్ముకున్నాడు. ఓకే,
50,000 చెప్పిన 1.50.
ఇవేనా 1.50? 1,50,000. మరి అడుగుతున్నా నువ్వు ఏమన్నా?
అడుగుతున్నా కానీ ఒకసారి 1,50,000 అంటున్నాడు.
1,50,000 అన్నాడు, భయం అయిందా?
1,50,000 ఇచ్చి పట్టుకోపోతాడు.
చెప్పుకొని 1,50,000 చెప్తున్నావు.
ఫోటో తీస్తాం తీసినాక
ఎవరన్నా అడిగిపోయారే మళ్ళా?
అడిగి 30 కాడికి అడిగాను.
1.30 కాడికి అడుగుతుంటారు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా? నువ్వెంతలో ఉన్నావు అంటే 1.40 అయితే ఇస్తావు.
40 అయితే ఇస్తాం అనుకున్నా.
మన ఊరేది?
మళ్ళీ పానుగల్ మండలం.
మల్లాయపల్లి, పానగల్ మండల్, వనపర్తి జిల్లా, ఉత్తరాయవి. పని బాగోదా?
కానీ అది మేడం చెప్తలే ఎద్దులకు అంతే.
మెడలే చెప్తున్నాయట.
మన
నెంబర్ చెప్పు అయితే మరి.
98 48 32 26 42.
98 48 32 26 42. సేల్ కాకుంటే ఈ ఉత్తరాయను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.
ఇస్తామంటే ఇస్తాం.
ఏం రేటు ఎద్దులకు ఇవి?
ఇవి 1,20,000.
1.20. ఏం ఎద్దులు అంటారు వీటిని? తూర్పు ఎద్దులు. అడుగుతుండ్రు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు?
95.
95. నువ్వే అడుగుతున్నావు ఫైనల్?
ఫైనల్ 1 లక్ష అయితే ఇస్తాం.
1,00,000 అయితే ఇస్తావు రౌండ్ ఫిగర్. ఏ ఊరు మనది?
అన్పూర్.
అన్పూర్. ఎక్కడ అది? కర్ణాటక. రైతు. రైతా వ్యాపారం?
రైతు
రైతే. ఏం పేరు?
శివప్ప.
శివప్పన్ అంట, రైతు అంట. 1,00,000 రూపాయలు అయితే రౌండ్ ఫిగర్ ఇస్తాడట. సేల్ కాకుంటే నెంబర్ చెప్పు ఒకసారి నీది phone number.
96111 733.
9611173324. Funds sale కాకుంటే ఈ శివప్పని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఇవేమి కోడెలా ఎద్దులా ఇవి? ఎన్ని పళ్ళు వేసేట ఇవి? జరిగా ఇది 2 పళ్ళట, అది 4 పళ్ళట. ఏం అంటారు ఇవి బ్రీడ్? ఇవి కిలారివి. ఎంత ఉన్నాయి రేట్ ఇవి? 1.25, 125. అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు? 95, 95,000 అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా? 1,05,000, 1,05,000 అయితే ఇస్తాడట. నీదేవరు? నేరేడిగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? భాస్కర్. పోతాయా పని? ఓవా బాగా నేర్చినా మామూలుగానా? నెంబర్ చెప్పు అయితే ఒకసారి. 7614 7674 070084. సేల్ కాకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేయండి. నేరేడిగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఎవరినిది?
విజయారం.
బిజారం. కోడెలా ఇదిలో ఇవి గడమలు?
కోడలు కోడలు.
ఎందుకు సిగ్గుపడుతున్నావు?
ఏం సిగ్గుపడుతున్నావా?
ఎన్ని పళ్ళు వేసిండే?
నాలుగు
4 4 పళ్ళ కోడలు. ఎంత రేటు?
110.
1.10. అడిగిరు ఎవరైనా?
అడిగిరి 95 అడిగిరి.
95 అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
లక్ష అయితే ఇస్తాను.
1,00,000 అయితే ఇస్తావు.
ఇట్లా పెట్టు మంచిగా అందరు కనబడదు.
చూసిన లేబా ఏం
ఏ సిగ్గుపడుతున్నాడు ఆ పిల్లాడు. కానీ ఏం పేరు నీ పేరు?
సీను.
సేను. రైతా వ్యాపారం?
రైతు రైతు.
రైతు. నెంబర్ చెప్పు. పోతా పని బాగా?
630 5290 511.
6305290 511. పోతావా పోవా?
పక్కా వాళ్ళ ఇంటికాడ పోయి పైసలు తెచ్చుకుంటాం.
వాళ్ళ ఇంటికాడ పోయి పని కట్టి పైసలు తెస్తావా? గుంటక వీని ఎక్కితే పోతా ఇవి?
పోతాయి.
పోతా. పని అయితే గ్యారెంటీ అట. సేల్ కాకుంటే మాట్లాడుకోండి మళ్ళీ ఎవరన్నా.
అన్న నీకోసం Help.
Thank you.
యా ఊరు ఇది?
గమలాపురం అన్నా, గమలాపురం, జమాల్పూర్, జమాల్పూర్,
ఏమలాపురం, జమాల్పూర్. ఎక్కడ మండల్ అది?
కోయిల్కొండ,
కోయిల్కొండ మండల్. తూర్పు ఏంది ఇవి?
తూర్పు.
ఎట్లా రేటు వీటికి?
1.50 చెప్పిన, 1.50
150, 150. ఎక్కడ అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడిగారు. 1.10, 1.20 దగ్గర, 1.20 దగ్గర అడిగారు.
1.10, 1.20 దగ్గర అడిగినారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
నేను 1.40, 1.35.
1.35 ఫైనల్ ఇస్తావు. పోతా పని బాగా?
పని నువ్వు ఎక్కడైనా గైడింగ్ పోతే పైసలు.
వ్యాపారమా రైతా?
రైతే వెంకటే.
ఏం పేరు? వెంకటాయన అంట, రైతా అంట. ఎవరికన్నా అవసరం అయితే ఈ వెంకటాయ నెంబర్ చెప్పు.
7738 982 143.
7738 982 143. సేల్ కాకుంటే తూర్పు ఎద్దుల్లో ఇంకో రకం లాక్కున్నాను. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు.
ముందు లేకుండా
ఎంత రేటు ఇవి?
1,10,000.
1,15,000. ఏ ఊరు మనది? నారాయణపేట పక్కల, నారాయణపేట టౌనే.
నారాయణపేట.
అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు?
95 అడిగారు.
95,000 అడిగినారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
1,00,000 పైన అయితే ఇస్తాం.
1,00,000 పైన అయితే ఇస్తావు. ఇది నాటు జెర్సీ, ఇది క్రాసింగ్. పోతాయి పని బాగా. ఏం పేరు నీ పేరు?
రాజేష్.
రాజేష్. నెంబర్ చెప్పు ఒకసారి. నేను
93
9346013873. సేల్ కాకుంటే నారాయణపేట టౌన్ అంట, నారాయణపేట జిల్లా, రాజేష్ అంట. పని అయితే గ్యారంటీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు గిన మన ఛానల్ చూస్తుంటే ఫస్ట్ టైం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.